జయంతి కార్యక్రమాలు కూడా అన్ని ముందలుండి, యువకులు ముందుండి తెలవని విషయాలు మనకు ఎన్నో తెలియజెప్పినందుకు ఇంకా వారికైతే ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాళ్ళ ఛానల్ కూడా ఊరు తరఫున, మా తరఫున ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఎన్నో విషయాలు తెలుసు వీళ్ళకు, ఎన్నో విషయాలు ఉన్నాయి. అందరినీ కుల మతాలకు అతీతంగా వారు అన్ని జయంతి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు చేసినటువంటి సహాయ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడ్డారు, వాళ్ళ త్యాగాలేంది, అవన్నీ తెలుసుకొని వారు తెలుసుకొని మనందరూ తెలియజేసి చెప్పినందుకు వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై భూపాలన్న.
ఉపశిల్పి చెప్పినట్టు చరిత్ర తెలవని వాడు చరిత్ర సృష్టించలేడు. కాబట్టి ఆ చరిత్ర తెలుసుకునే క్రమంలో ఎల్లారెడ్డిగూడ గ్రామంలో వడ్డే ఓబన్న గారి యొక్క జయంతి కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ చేసుకొని తన స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం కోసం ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా ఇలాంటి కార్యక్రమాలు నిలుపుకోవడం వలన ఇది చిన్న కార్యక్రమం అనిపించవచ్చు, కానీ ఈ కార్యక్రమం ఇట్లా నిర్వహించడం వలన ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలకు ఈ ఓబన్న ఎవరు అంటే పలానా వ్యక్తి, ఈ స్వతంత్ర సమరయోధుడు, బుక్కుల్లో లిఖించడానికి వెలివేతకు గురైన ఒక నిజమైన స్వతంత్ర సమరయోధుడు అన్న విషయం ఈ సమాజానికి రాబోయే తరానికి కూడా స్ఫూర్తిదాయకంగా తెలుస్తుంది. కాబట్టి మన చరిత్రని మనమే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వారు చెప్పినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక దృష్టి పెట్టి ఇలాంటి గొప్ప గొప్ప యోధులు మరుగున పడ్డ వెలివేతకు గురైపోయిన జాతులు ఏదైతే ఉన్నారో ఆ జాతుల యొక్క మూల పురుషులు యోధులు, ఈ దేశాన్ని ఒకనాడు ఏలిన రాజపుత్రులు, రాజు బిడ్డలు అయినటువంటి ఈ వడ్డే ఓబన్న మహారాజు గారి యొక్క జయంతి నిర్వహించుకోవడం, ఇలాంటి యొక్క గొప్ప వ్యక్తి చరిత్రని పాఠ్యపుస్తకాల్లో చేర్చుకుంటే రాబోయే తరాలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే వడ్డెరలం మేము వడ్డెరులం, ఒక అలనాడు దేశాన్ని ఏలిన మహారాజులం, రాతిపై శిల్పాలు రాతిపై రాతలను చెక్కినోళ్ళం, కానీ రాతి కింద ఉన్న మా చరిత్రని తెలుసుకోలేకపోయినోళ్ళం. వడ్డెర మహారాజులం మేము, ఈ దేశాన్ని ఏలిన మూలవాసులం, ఈ దేశానికి రాజు బిడ్డలం. కానీ బండరాయి మీద ఒక రాజు యొక్క చరిత్రని చెక్కినాం. అశోకుడి సామ్రాజ్యంలోనే ప్రధాన భూమిక వడ్డెర సామాజిక వర్గానికి మహారాజు, ఈ దేశాన్ని ఏలిన గొప్ప చక్రవర్తి అశోకుడి సామ్రాజ్యంలో వడ్డెర సామాజిక వర్గానికి ఒక గొప్ప భూమిక, ఒక గొప్ప స్థానం. అతని మంత్రివర్గంలో కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానం ఉండేది. ఎందుకంటే రాతిపై ప్రాణం లేని రాతిపై ప్రాణ శిల్పాలని, ప్రాణాక్షరాలని చెక్కించిన గొప్ప వ్యక్తులు ఈ వడ్డెర మహారాజులు. అలాంటి రాజులు ఈరోజు ఆ బండ కింద ఉన్న తన చరిత్రని మర్చిపోయి మరుగున పడేసి, కుట్రపూరితంగా మరుగున పడేసి ఈ సమాజం నుంచి వాళ్ళని ఏమైనా సంచార జాతుల్లాగా బండరాలని కొట్టుకొని ఓటమి పాలైపోయి ఈ రాజు మన బాహుబలి సినిమాలో కనుక ఏ విధంగా అయితే ఓడిపోయిన రాజు బిడ్డలను తీసుకుపోయి ఆ కట్టప్పలాగా ఎట్లయితే ఆ రాజ్యానికి బానిసలాగా ఎట్లా ఉంచుకుంటారో అట్లా ఈ ఓడిపోయిన వెలివేతకు గురైపోయిన బిడ్డలు, వెలివేతకు ఓడిపోయిన ఈ రాజు బిడ్డలను తీసుకుపోయి బండరాలకు గుట్టపై పడేస్తే ఆ గుట్టపై కూడా జీవం ప్రాణము లేని రాళ్లకు సైతం జీవాన్ని పోసి అక్కడ కూడా ఉన్నతమైన సుందరమైన బంగుళాలను కట్టించి రాజుకే చిహ్నమై నేడు కూడా
యుద్ధాలలో ముఖ్య పాత్ర పోషించిన గొప్ప యోధుడు, గొప్ప వీరుడు, తొలితరం స్వతంత్ర సమరయోధుడు మన వడ్డే ఓబన్న గారు. ఇతను స్వాతంత్రం, మనం తొలితరం స్వతంత్ర సమరయోధుడు అనుకుంటున్నాం. అయితే తొలితరం స్వతంత్రం ఎప్పుడు జరిగింది అనుకుంటే 1857 తిరుగుబాటుకి వెళ్ళి అంటారు. అంతకంటే ముందే స్వతంత్రం కోసం బ్రిటిష్ వారి మీద, వాళ్ళ ఆధిపత్యం మీద పోరాటం చేసిన గొప్ప వ్యక్తి మన వడ్డే ఓబన్న గారు. అయితే వడ్డే ఓబన్న గారి జీవిత చరిత్రని ఆధారంగా చేసుకొని పాఠ్యాంశాల్లో కూడా ఇతని జీవిత చరిత్రని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రతి ఒక్క అందరూ కూడా మన ఇతని యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాలు చేర్చాలని దీన్ని సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను. అయితే ఈ అసలు వడ్డెర చరిత్ర ఏంది, అసలు మన చరిత్ర ఏందని మనం తెలుసుకోవాలి. చరిత్ర తెలియని వారు చరిత్ర సృష్టించలేరు అన్నట్టుగా మన చరిత్ర మనం తెలుసుకోవాలి ఫస్ట్. అసలు వడ్డెర అంటే ఎవరు? వడ్డెర అంటే ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్లో వడ్డే మరియు వడ్డెర, అదే తమిళనాడు రాష్ట్రంలో వడియార్. ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో అత్యధికంగా ఉన్నటువంటి జనాభాలో ఒకటైనటువంటి జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గం ఏదైతే ఉందో అది మన వడ్డెర జనాభా. వీళ్ళు మన భారతదేశంలో 31,000 మంది జనాభా ఉన్నారు. అదే మన పక్క దేశం శ్రీలంకకు వచ్చేసరికి 1,31,000 జనాభా ఉన్నారు. అయితే ఇక్కడ అత్యధికంగా జనాభా ఉండి అట్టడుగు వర్గాల్లో పడి.